Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి telangananeet విద్యార్థులకు సంబంధించి రౌండ్ త్రీ లేదా మాపప్ రౌండ్ రెండు సేమే. ఈ దీనికి web options పెట్టుకోవడానికి మనకు dates ఇచ్చారు. ఎప్పటి నుండి పెట్టుకోవచ్చు అంటే టుడే ఈ రోజు నుంచి ట్వంటీ సెవెంత్ వరకు ఆఫ్టర్నూన్ వరకు మనం పెట్టుకోవచ్చు. క్లియర్గా డేట్స్తో సహా నేను మీకు చూపిస్తాను. ఇంపార్టెంట్ రూల్స్, మాపప్ రౌండ్ లేదా round three rules are different. ఏంటి సార్ మెయిన్ డిఫరెంట్ అంటే రౌండ్ వన్ రౌండ్ టూకి ఫ్రీ ఎగ్జిట్ ఇచ్చారు. నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, సీట్ వచ్చిన తర్వాత కూడా నువ్వు వెళ్ళిపోవచ్చు, ఎటువంటి పెనాల్టీ ఏ సర్టిఫికేట్స్ మీకు ప్రాబ్లం ఉండదు. కానీ రౌండ్ త్రీ ఏంటి అంటే మీకు సీట్ వచ్చింది అంటే మీకు ఇష్టం ఉన్నా లేకున్నా మీరు జాయిన్ అవ్వాల్సిందే. లేదు నేను జాయిన్ అవ్వను అంటే ట్వంటీ ల్యాక్స్ రూపీస్ పెనాల్టీ కట్టాలి, తర్వాత త్రీ ఇయర్స్ డిబార్ కూడా చేస్తారు. సో చాలా జాగ్రత్తగా చూసుకోండి. సార్ మేము కట్టకుంటే ఏం చేస్తారు అని మాత్రం ఆలోచించకండి. మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. Tenth class certificate, inter certificate, Aadhaar card, phone number అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. రెండోది, ఇప్పుడు నేను కట్టకుండా నెక్స్ట్ ఇయర్ నన్ను ఎలా ఐడెంటిఫై చేస్తారని కూడా అనుకోకండి. ఎందుకంటే మీ ఈ year tenth class certificate next year కూడా అప్లోడ్ చేయాల్సిందే కదా. సో మీరు తప్పించుకునే అవకాశమే లేదు. జాగ్రత్తగా రూల్స్ అన్నీ చదువుతాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి my dear students and parents. So ఇది కాళోజీ నారాయణరావు వెబ్సైట్లో ఇక్కడ ఇవ్వాలి. యాక్చువల్గా వాళ్ళు ఇక్కడ ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇది ఇది నిన్నటిదే ఉంది. ఇది కాళోజీ నారాయణరావు యూనివర్సిటీలో ఇది నిన్ననే ఉంది. ఇక్కడ చూడండి ట్వంటీ ఫోరే ట్వంటీ ఫోరే ఉంది, అంటే ఎస్టర్డేదే ఉంది. మరి ఎక్కడ ఇచ్చారు సార్ web options ఇది dates అని అంటే మనకి ఇంకొకటి ఉంటుంది కదా, T S M B B S B D S admissions, T S M B B S B D S admission అని గూగుల్లో టైప్ చేయండి, మీకు ఇది వచ్చేస్తుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇదే ఇక్కడనే కదా మనం అలాట్మెంట్ ఆర్డర్ అవన్నీ డౌన్లోడ్ చేసుకునేది. ఇక్కడ చూడండి web options link, notification for web options mop up phase, next procedure to exercise web options, next list of colleges. ఇది లిస్ట్ మొత్తం ఇచ్చారనమాట. ఇందులో మనకు అవసరమయ్యేటివి ఇంపార్టెంట్ రూల్స్ ఏంటి అంటే ఈ రూల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూడండి, మిస్టేక్ చేసుకో మిస్టేక్ మాత్రం చేయకండి, ఓకేనా. ఇది notification for exercising web options for mop up phase of counselling. ఇక్కడ మాపప్ ఫేజ్ అని ఇచ్చాడు. రౌండ్ త్రీ ఒక రకంగా యాక్చువల్గా టూ రౌండ్స్లా సీట్స్ అన్ని ఫిల్ అయితే కంప్లీట్ కావాలి కౌన్సిలింగ్, కానీ ఇంకా మిగిలాయి కొన్ని సీట్స్ పెరిగాయి కాబట్టి మాపప్ మొత్తం, ఇక మాపప్ అంటే మొత్తం కంప్లీట్ చేయాలి టార్గెట్ అనమాట.
టార్గెట్ మొత్తం సీట్స్ ఫిల్ చేయాలన్నది ఈ రౌండ్ యొక్క టార్గెట్. ఎవరన్నా సింపుల్గా నేను పెడతా, నాకు ఇష్టం లేకపోతే జాయిన్ అవ్వను అంటే కుదరదు. అలాంటి రూల్స్ ఇందులో ఇచ్చారనమాట. ఓకే, ఇది M B B S admissions under competent authority quota, only category ఏకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ రోజే వచ్చింది ఇది. So important rule, candidate who certificate were uploaded. Okay, ఇది మీకు ఇక్కడ నుంచి రూల్ స్టార్ట్ అవుతాయి. మీకు ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ అంటే మెరిట్ లిస్ట్లో ఉండి ఫస్ట్ ఫేజ్ నుంచి ట్రై చేస్తున్నారు కదా, ఫస్ట్ ఫేజ్లో web options పెట్టి సెకండ్ ఫేజ్లో web options పెట్టి సీట్ వచ్చిన వాళ్ళేమో అప్గ్రేడ్ కోసము, సీట్ రాని వాళ్ళేమో సీట్ కోసం ట్రై చేస్తున్నారు కదా, ఆ స్టూడెంట్స్ అందరూ ఎలిజిబుల్ అనమాట. వీళ్ళు ఎప్పటి నుండి పెట్టొచ్చు అంటే two P M October twenty fifth, అంటే ఈరోజు టూ పిఎం నుండి one P M October twenty seventh, twenty seventh October one P M ఇచ్చారు చూడండి, ఈవినింగ్ కాదు, జనరల్గా మన సైకాలజీ ఈవినింగ్ పోతుంది, వన్ పిఎం వరకే. సో మీరు ట్వంటీ సెవెన్ మార్నింగ్ వరకల్లా లేదా ట్వంటీ సిక్స్ నైట్ వరకల్లా మొత్తం కంప్లీట్ చేసుకోవాలి web options. కొద్దిమంది సార్ ఇప్పుడు ఏమైనా ఆర్డర్ చేంజ్ చేయాలా, web options మార్చాలా అని అనుకుంటున్నారు. మీరు ఫస్ట్ రౌండ్లో ఏదైతే అనుకొని పెట్టారో మీకేమన్నా చేంజ్ చేయాలనిపిస్తే మీకు అనిపిస్తే చేంజ్ చేయండి. మీరు ఒక ఆర్డ్ ఆర్డర్ మీరు మొత్తం కాలేజెస్ పెడితే ఎటువంటి మిస్టేక్ లేనట్లే. సీట్ రాని వాళ్ళ గురించి చెప్తున్నా, మాకు సీట్ రాలేదు సార్, ఏ కాలేజీలో సీట్ వచ్చినా జాయిన్ అవుతాం, మేము మొత్తం కాలేజీలు పెట్టాము, ఇప్పుడు అన్నీ పెట్టాలి కదా అంటే పెట్టండి, మొత్తం పెట్టండి. మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చినా జాయిన్ అవుతాము అనుకుంటే మొత్తం పెట్టండి. ఓకేనా? సో చెప్తారు rules. So today two P M నుంచి one P M twenty seventh October వరకు మీరు web options ఇచ్చుకోవచ్చు through the website. Uh, The candidate who were allotted seat in the previous phases of counselling and have not require uh, reported discontinued uh, the course after joining at the respective colleges are not eligible for exercising web options. దీని మీనింగ్ ఏంది అంటే ఎవరికన్నా సీట్ వచ్చి రిపోర్ట్ చేయని వాళ్ళు ఉంటారు కదా, లేదా డిస్కంటిన్యూ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. Second point, candidate who have not exercised web options in the first phase of counselling are not eligible to exercise web options. First ఫేజ్లో కొద్దిమంది ఏం చేశారంటే ఫస్ట్ ఫేజ్లో web options ఇవ్వలేరు, మొత్తం మెరిట్ లిస్ట్లో పేరుంది, ఫస్ట్ ఫేజ్లో web options ఇవ్వలేరు, వాళ్ళకు కూడా అవకాశం లేదనమాట. ఓకే, సో ఫస్ట్ ఫేజ్లో web options ఇచ్చి సీట్ వచ్చిన వాళ్ళేమో అప్గ్రేడ్, రాని వాళ్ళేమో సీట్ కోసమని చేసుకోవచ్చు. ఇది ఒక పాయింట్. ఫస్ట్ ఫేజ్లో ఇవ్వలేము సార్, ఇప్పుడు ఇవ్వచ్చు అంటే ఇవ్వడానికి కుదరదు. The candidate who are allotted M B B S seats in the previous phases of counselling and join into the courses and continue the course are eligible to exercise. అంటే ఇదేంటి అంటే ఎవరికన్నా ప్రీవియస్ ఫేజ్లో సీట్ వచ్చినా ఓకే కంటిన్యూ అవుదాం అనుకున్న అందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది ఇది. Okay, for eligibility criteria and regulations. Okay, ఇది యూనివర్సిటీ ఫీజు, ఇది మనకు తెలుసు. సీట్ వస్తే ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ పెట్టి డౌన్లోడ్ చేసుకోవాలి కొత్త వచ్చిన వాళ్ళకు. ఆల్రెడీ రౌండ్ టూలో రౌండ్ వన్లో వచ్చిన వాళ్ళకు అవసరం లేదు. ఓకే, డైరెక్ట్గా కొత్తగా కాలేజ్ అలాట్ అయితే డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ట్వెల్వ్ థౌసండ్ అనేది ఒక్కటేసారి పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు రౌండ్ త్రీలో కొత్త ఎవరికైనా సీట్ వస్తే వాళ్ళు ట్వెల్వ్ థౌసండ్ పే చేసి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మనకు తెలుసు. Government colleges ten thousand, private colleges tuition fee sixty thousand, ఇది తెలుసు క్లియర్గా.
ఓకే, ఇంకా సీ సీట్లు పెరిగిన ఇదైతే చాలా వీడియోస్ వచ్చినాయి తెలుసు అందరికీ. సిఎంఆర్లో fifty one fifty to two fifty అంటే hundred seats, Patnam Mahender Reddy one fifty to two hundred అంటే ఫిఫ్టీ సీట్స్, మహావీర్లో one fifty to two hundred అంటే ఫిఫ్టీ, నోవాలో two hundred to two fifty అంటే ఫిఫ్టీ సీట్స్ పెరిగాయి, సురభిలో కూడా ఫిఫ్టీ సీట్స్ పెరిగాయి. ఇందులో నో డౌట్, ఇందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ సీట్స్ కన్వీనర్ కోటాకు వస్తుంది. ఇది ఓకే. ఇప్పుడు ఇంపార్టెంట్ రూల్స్ ఇక్కడ వస్తాయి చూడండి. Admitted candidates are not permitted to withdraw, discontinue from the course after mop-up phase counselling. ఎవరికన్నా సీట్ వస్తే మాపప్ రౌండ్ తర్వాత మీరు క్యాన్సిల్ చేసుకునేది ఛాన్స్ లేదు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఎగ్జిట్ అయిపోయింది, ఫ్రీ ఎగ్జిట్ అయిపోయింది ఈరోజు ట్వెల్వ్ పిఎం వరకే. ఇప్పుడు రౌండ్ త్రీ స్టార్ట్ అయింది, ఇప్పుడు web options పెట్టుకుంటున్నారు. రౌండ్ త్రీలో సీట్ వచ్చింది, రౌండ్ త్రీ అన్న మాపప్ అన్న ఒకటే, మీకు సీట్ వచ్చిందంటే ఇంకా మీరు క్యాన్సిల్ చేసుకునే అవకాశం లేదు అని చెప్తున్నాడు. Okay, important instructions to the candidates. Eligible qualified candidates as per final merit list, competent authority quota and reported candidates in the first phase of counselling can exercise. Okay, మీరు మెరిట్ లిస్ట్లో ఉండి ఫస్ట్ ఫేజ్లో వచ్చి అప్గ్రేడ్ కోసము సీట్ కోసము వాళ్ళందరూ పెట్టుకోవచ్చు. Candidates are advised to go through the okay rules అన్ని చదువుకోండి అని చెప్తున్నాడు. Competent authority quota seats into minority medical colleges will be allotted to okay minority medical కాలేజెస్లో ఓన్లీ ముస్లిం స్టూడెంట్స్కి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది, వేరే స్టూడెంట్స్కి ఎలిజిబిలిటీ ఉండదు. కానీ అదర్ కాలేజెస్లో మైనారిటీ కాకుండా వేరే కాలేజెస్లో ముస్లిమ్స్, అదర్ దాన్ ముస్లిమ్స్ అందరూ ఎలిజిబుల్ అనమాట. ఇది అందరు తెలుసు. Admitted candidate will have to pay discontinuation penalty amount of twenty lakhs as per government orders if they discontinue the course after the mop-up phase of counselling to get their original certificates back. ఎవరికన్నా సీట్ వచ్చిన వాళ్ళు మాపప్ రౌండ్ తర్వాత నేను వెళ్ళిపోతా, నా సర్టిఫికేట్స్ అన్నీ ఇవ్వండి అంటే వాళ్ళకి ట్వంటీ ల్యాక్స్ రూపీస్ పెనాల్టీ అని చెప్తున్నారనమాట. ఓకే, ఇది సీట్ వచ్చిన వాళ్ళు. సార్ సీటే రాలేదు, నాకు రౌండ్ త్రీలోనే ఫస్ట్ టైం వచ్చింది, నా సర్టిఫికేట్స్ వాళ్ళ దగ్గర ఎలాగూ లేవు, నాకు ఇష్టం లేదు, నేను జాయిన్ అవ్వను అని అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా twenty lakhs rupees three years debar. అది ఇక్కడ బోల్డ్ లెటర్స్లు ఇచ్చారు చూడండి. If a candidate is allotted seat in M B B S course as per his or web options, మీరు ఇచ్చిన web options ప్రకారం మీకు సీట్ అయింది, సీట్ వచ్చింది in this phase and does not join the course, మీరు జాయిన్ అవ్వాలి అవ్వద్దు అనుకుంటున్నారు. Penalty clause shall be applicable including penalty amount of Rs twenty lakhs and debarment for three years to prevent seat blocking. అంటే మీకు సీట్ వచ్చింది, మేము జాయిన్ అవ్వద్దు అనుకుంటున్నాను మీరు అనుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు అనుకుంటారు ఇలా, మీరు కాలేజీని విజిట్ చేసినాక ఆ ఫెసిలిటీస్ చూసి మీరు అయ్యో ఇంత నార్మల్ కాలేజీలో మేమెందుకు జాయిన్ అయితే ఇంకొక సిక్స్ మంత్స్ ప్రిపేర్ అయితే సూపర్ కాలేజ్ వస్తుంది కదా, నేను జాయిన్ అవ్వను అని పిల్లలు అన్నా పేరెంట్స్కి థాట్ వచ్చినా అప్పుడు మాత్రం మీరు ట్వంటీ ల్యాక్స్ రూపీస్ కా కట్టాల్సి ఉంటుంది. త్రీ ఇయర్స్ వరకు మీరు మళ్ళీ నీట్ రాసే అవకాశం ఉండదు. త్రీ ఇయర్స్ ఆఫ్ డిబార్మెంట్. ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. మీ లిస్ట్ వెరీ క్లియర్గా ఉంటుంది. మీరు ఆ వాళ్ళు ఎలా గుర్తుపడతారని నెక్స్ట్ ఇయర్ మీరు ఇప్పుడు జాయిన్ కాకుండా నెక్స్ట్ ఇయర్ అప్లై చేసినా ఆటోమేటిక్గా బ్లాక్ లిస్ట్ మీ పేరు వచ్చేస్తుంది.
అంత సిస్టమ్ చేస్తుంది వర్క్. హ్యూమన్ బీయింగ్స్ అన్నా ఏదన్నా ఎర్రర్ ఉండొచ్చేమో కానీ ఇక్కడ సిస్టమ్స్ ఈజీగా ఐడెంటిఫై చేస్తుంది. లాస్ట్ ఇయర్ ఈ అబ్బాయి కానీ ఈ అమ్మాయి కానీ జాయిన్ అవ్వలేరు మాపప్ రౌండ్ తర్వాత బ్లాక్ లిస్ట్లో ఉన్నారని చెప్పేస్తుంది క్లియర్గా. సో ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్త ఆలోచించండి. ఇష్టం లేదు అంటే ఆ కాలేజీ పెట్టకండి. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. బోల్డ్ లెటర్స్ ఇచ్చారు. Candidate exercise web options for M B B S course are informed that no limit. ఎవరికైనా మీకు ఎన్నన్నా పెట్టుకోండి, ఉన్న కాలేజెస్ అన్నీ పెట్టుకోండి, ఇక్కడ లిమిట్ లేదు. మీకు ఇష్టం లేని కాలేజ్ మాత్రం పెట్టకండి. ఓకే, ఇష్టం లేని కాలేజ్ పెట్టకండి. సార్ సీట్ వచ్చినా మేము జాయిన్ అవ్వం సార్ ఆ కాలేజ్, మాకు ఆ కాలేజ్ నచ్చలేదు అంటే పెట్టకండి. పెట్టారా వచ్చిందా వచ్చిందంటే మాత్రం డబ్బులు కట్టాల్సి ఉంటుంది. Twenty lakhs three years debarment debar చేస్తారు. Candidates are advised to exercise web options for M B B S seats in allotted colleges in which they are interested join respective available vacancies shown in seat matrix. Okay, ఇది సీట్ మ్యాట్రిక్స్ గురించి. If candidates are not interested to join in any college, ఎవరికైనా ఇంట్రెస్ట్ లేదు మీరు పెట్టొద్దు అని should not exercise web options for same అన్నాడు. మీరు అవి పెట్టొద్దు అని బోల్డ్ లెటర్స్లు ఇచ్చాడు. పొరపాటున మీరు పెట్టి పొరపాటున సీట్ వచ్చి మీరు వెళ్ళి నేను జాయిన్ అవ్వను అని రిక్వెస్ట్ చేసినా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే నేను చెప్పాను కదా అంటారు. పేపర్ మీద ఇస్తారు రూల్స్, మీరు చదువుకోండి అని చెప్తారు. ఓకే, జాగ్రత్తగా చూడండి my dear students and parents. If a seat if a seat is If a seat is allotted in this phase of counseling as per web options exercised by the candidate, the seat allotment in previous phases of counseling will be automatically cancelled and allotted to the other candidate by order of merit and as per their options. Therefore, candidate are informed to exercise web options carefully for sliding with awareness for this fact. ఇది దీని మీనింగ్ ఏంటి అంటే, మీరు web options పెట్టుకుంటే పాత మీకు అప్గ్రేడ్ కోసం web options పెట్టుకుంటారు కదా, కొత్త కాలేజ్ వచ్చిందంటే అది ఆటోమేటిక్గా పోతుంది. అలా ఆలోచించి పెట్టుకోండి అంటున్నారు. అంతే, మీరు ఇలా ఆలోచించకండి, నేను జాయిన్ అయితేనే పాతది పోతుందేమో, నేను జాయిన్ అవ్వకుండా నేను పాత దాంట్లోనే ఉండిపోతాను మాత్రం ఆలోచించకండి. మీరు అప్గ్రేడ్లో మీకు కొత్త కాలేజీలో సీట్ వచ్చింది అంటే పాత కాలేజీలో వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు ఆటోమేటిక్గా. ఓకే, ఇది information. One time password will be sent, తెలుసు ఇది మీకు, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వస్తుంది, మీరు వెబ్ ఆప్షన్ సిక్స్ లెటర్ది వస్తుంది, మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. Candidates are instructed to take printout, printout తీసుకోవాలి మీరు. క్యాండిడేట్ will receive SMS వస్తుంది. The selected candidate shall download allotment order. మీరు డౌన్లోడ్, మీకు కాలేజ్ వస్తే డౌన్లోడ్ చేసుకోవాలి అలాట్మెంట్ ఆర్డర్, ఇది మీకు తెలుసు. తర్వాత డీడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఇవ్వాలి. Selected candidates have to report principal within the time లోపల రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సార్ నేను రిపోర్ట్ చేయాలి విత్ ఇన్ the time లోపల రిపోర్ట్ చేయకున్నా, if the candidate does not fulfil the above criteria, complete the admission process within specified date of joining, the admission will be cancelled automatically and penalty clause shall be applicable including penalty amount of Rs twenty lakhs and debarment of three years. మీరు ఇన్ టైంలో జాయిన్ కాకున్నా ఇది ప్రాబ్లం అవుతుంది. సో ఇది చాలా ఫాస్ట్గా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. If the candidates are slided to other college, sir నాకు ఇక్కడ నేను ఒక ప్లేస్లో ఉన్నా, ఆ పాత కాలేజ్, నాకు కొత్త కాలేజ్ చాలా దూరంలో ఉంది, నేను ఇవన్నీ తీసుకొని అక్కడికి వెళ్ళాలా సార్ ఇమీడియట్గా అంటే వెళ్ళాల్సిందే.
అలానే ఇచ్చారు ఇక్కడ, మీరు ఇన్ టైం లోపల జాయిన్ అవ్వాలి అని. లేదంటే కాలేజ్ వాళ్ళకి ఫోన్ చేసి మాకు సీట్ వచ్చింది, మేము వస్తున్నాము, మేము కాలేజ్ ఫీజు అన్ని డీడీ తీసినాం కాలేజీలో అది అని చెప్పి కన్వీ చేసుకొని టైం లోపల మాత్రం జాయిన్ అవ్వండి. ఓకేనా? If the candidate slided to other college during mop up phase, మీరు కొత్త కాలేజీలకు సీట్ వస్తే మీరు పాత కాలేజీ దగ్గరికి వెళ్ళి custodian certificate, obtain custodian certificate తీసుకోవాలి. మొత్తం సర్టిఫికేట్స్ ఇవ్వరు. ఇక్కడ ఏమని ఇచ్చారంటే, if the candidate slided to other college during mop up phase of counselling in colleges affiliated to K N R H S, the original certificate will be sent to the medical college concerned after the closure of admissions. అంటే మీ సర్టిఫికేట్స్ అడ్మిషన్స్ కంప్లీట్ అయినాక పంపిస్తాం. Candidates have to get relieved from the previous phase joined college, obtained custodian certificate. Custodian certificate అంటే ఏంటంటే పాత కాలేజ్ వాళ్ళు ఈ పిల్లగాని ఈ అమ్మాయి సర్టిఫికేట్, ఈ అబ్బాయి సర్టిఫికేట్స్ అన్నీ మా దగ్గరనే ఉన్నాయి, ఈ మేము మీ ఇతన్ని రిలీవ్ చేస్తున్నాం మా కాలేజ్ నుంచి, మీ కాలేజ్లో వచ్చి జాయిన్ అవుతాడు, ఇది అనమాట దాని మీనింగ్ అనమాట. Collect fees and to report at the allotted college before the last date of joining. అంటే సర్టిఫికేట్స్ వా వాళ్ళు వచ్చేస్తాయి, మీరు మాత్రం ఫీజు అవన్నీ తీసుకొని బిఫోర్ లాస్ట్ డేట్ లోపల జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే మీకు కొత్త కాలేజీలో సీట్ వస్తే అప్గ్రేడ్ విషయం ఇది, అప్గ్రేడ్ స్టూడెంట్స్కి పాత కాలేజీకి వెళ్ళి కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని జాయిన్ అవ్వాల్సి ఉంటుంది కొత్త కాలేజీలో. Next, admitted candidate shall not be permitted to discontinue from the course after allotment of mop up phase. అంటే మీరు క్యాన్సిల్ చేసుకునే అధికారం ఉండదు. Candidates are hereby informed that final verify original certificates మళ్ళీ కాలేజీలో వెరిఫై చేసుకుంటారు కొత్త ఎవరికైనా వస్తే. Original certificate submitted at the time of admission, ఇది చేయాల్సిందే, వాళ్ళు రిటర్న్ ఇవ్వరు, ఒరిజినల్ సర్టిఫికేట్ పెట్టుకుంటారు. The university fee once paid return రాదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే nine three nine two six eight five eight five six లేదా seven eight four two one three double six double eight లేదా nine zero five nine six seven double two one సిక్స్కి కాల్ చేయండి. ఓకేనా? లేదా రెగ్యులేషన్స్కి seven nine zero one zero nine double eight four zero nine four nine zero five eight five seven nine సిక్స్కి కాల్ చేయండి. ఇదే అండి ఇన్ఫర్మేషన్. ఇంకొక వీడియో చేస్తాను మిస్టేక్స్ చేయకుండా ఉండడానికి, ఏ మిస్టేక్స్ అనేది కొన్ని పాయింట్స్ తోటి. సో ఈ టూ త్రీ వీడియోస్తో మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. జాగ్రత్తగా డిసిషన్ తీసుకోండి my dear students. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.